Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు ఒక మంచి కర్రీ చూపిస్తున్నానండి, అదే రాజ్మా కర్రీ. ఈ రాజ్మా కర్రీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. రైస్లోకి, రోటీలోకి, పుల్కాలోకైనా, జీరా రైస్ ఉంటుంది కదా దాంతోనైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా వీడియో పూర్తి చేసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ముందుగా కుక్కర్లోకి నైట్ అంతా నానబెట్టుకుని ఒక కప్పు దాకా రాజ్మా అయితే తీసుకోవాలండి. ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఎక్కువ వేసినా ఏం కాదండి, ఒక గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసినాక ఇందులో కొన్ని మసాలాలు అయితే వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, మూడు ఇలాచీలు, నాలుగు లవంగాలు, ఒక చెక్క, కొద్దిగా జీలకర్ర, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి ఉంటుంది కదా అది వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఒక ఎనిమిది నుంచి పది వరకు విజిల్స్ అయితే రానివ్వాలండి. మెత్తగా ఉడకాలి, ఇది తొందరగా ఉడకదు, అందుకని ఒక పది విజిల్స్ వరకు పెట్టుకుందాం. నెక్స్ట్ అందులోకి ఏమేమి కావాలో చూద్దామండి. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు ప్యూరీ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ధనియాల పొడి, ఒక టూ టేబుల్ స్పూన్ కారం, జీలకర్ర పొడి, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, గరం మసాలా, సాల్ట్ తగినంత, ఇవన్నీ అయితే తీసుకోవాలండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ రెడీ పెట్టుకున్నాక ఇక్కడ రాజ్మా అయితే ఉడికిపోయిందండి. ఒక పది విజిల్స్ అయితే పెట్టినా నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే మెత్తగా ఉడికిపోవాలి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక సగం కప్పు దాకా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా అల్లం పేస్ట్ తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కారం మసాలాలన్నీ ఇందులో వేసేసుకుందాం. మీకు కారం చూసి తీసుకోండి, ఇంకా కావాలంటే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఇలా మంచి మసాలా అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేసుకున్నాక ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకోవాలండి. చాయ్ గ్లాస్తోని కొద్దిగా వాటర్ వేసి ఇలా ఆయిల్ పైకి వచ్చాక రాజ్మా ఉడకబెట్టుకుని ఇందులో వేసేసుకోవాలి వాటర్తో సహా. ఇలా వేసుకున్నాక ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఒక టెన్ మినిట్స్ అయ్యాక చూపిస్తున్నా. ఇలా ఆయిల్ పైకి వచ్చాక కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మాత్రం టేస్ట్ సూపర్గా ఉందండి. జీరా రైస్తో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఖాళీ రైస్తోనే కాదండి, వైట్ రైస్తోనైనా రోటీలతోనైనా సూపర్గా ఉంటుంది. నాన్తో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Rajini's kitchen world అనే ఛానల్ని. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో కండి. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.